నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ సదానందం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం శంకర్, రాష్ట్ర అడ్వైజరీ శ్రీరామ్ జ్ఞానేశ్వర్ మరియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో 15.9.2024 ఆదివారం రోజున సాలిటరీ హోటల్లో హైదరాబాద్లో ఏకలవ్య ఆత్మీయ సమ్మేళనంలో వివిధ శాఖలో పనిచేస్తున్న ఆదివాసీ ఎరుకల ఉద్యోగులు హాజరైనారు. ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ గవర్నమెంట్ పబ్లిక్ సర్వీస్ సభ్యులు గౌరవ శ్రీ రామ్మోహన్ రావు గారు హాజరై మాట్లాడుతూ ఆదివాసీ ఎరుకల తెగలో పేద విద్యార్థుల కోసమే ఉద్యోగుల సంఘం పనిచేస్తుందని పేర్కొన్నారు. ఆర్థిక ఇబ్బందులు కలిగి ఉండి మధ్యలోనే విద్యను ఆపేసిన పేద ఎరుకల విద్యార్థి విద్యార్థుల కోసమే ఎరుకల ఉద్యోగుల సంక్షేమం సంఘం ప్రోత్సహిస్తుందని పేర్కొన్నారు. గ్రూప్ 1 మరియు గ్రూప్ 2 వివిధ కాంపిటీషన్ ఎగ్జామ్స్ లో కోచింగ్ తీసుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు కలిగి ఉన్న ఆదివాసీ ఎరుకల పేద విద్యార్థి విద్యార్థుల కోసం సహాయ సహకారాలు అందిస్తుందని తెలియజేశారు. రాష్ట్రంలో మారుతున్న రాజకీయ సమీకరణాల దృష్ట్యా ఆదివాసీ ఎరుకల జాతి ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం పోరాడుతూనే రాజ్యాంగపరంగా వచ్చే హక్కులు, విద్య, ఉద్యోగ, ఉపాధి, ఆర్థిక, సామాజిక, రాజకీయంతో పాటు రాష్ట్ర గిరిజన బడ్జెట్లో మన వాటా కోసం పోరాడుతున్న ఏకైక సంఘం తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం అని కొనియాడారు. ఈ సమావేశానికి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోకినీరాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూతాడి రవికుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు Sriramanand, IRS Mohan, retired R&B chief Gangadhar, retired SP PY Giri, retired ASP Palakurthi Mallesham Ramurthy, Subbarao, Raghu, Anjaneyulu, retired ASP Rangaiah, Sriram, Shiva, Srinivas, Raj Kumar మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇంకొక ఆమె గాంధీలో డాక్టర్, ఆమెకు గాంధీలో సీట్ వచ్చింది, గవర్నమెంట్ సీటు. అయినా కానీ ఆమె కొంచెం గవర్నమెంట్ ఫీజు కట్టుకోవాలి కాబట్టి ఎట్లా అని చెప్తే జ్ఞానేశ్వర్ గారు, నేను, ఇన్కమ్ ట్యాక్స్ మోహన్ బాబు గారు కూర్చొని ఆలోచన చేసుకుంటే మేము ఆ మెడికల్ కాలేజీకి పోయి ఆ అమౌంట్ ఎంత అవుతుందో మేము ముగ్గురం షేర్ చేసుకొని ఆ అమ్మాయికి తెలియకుండా ఆ ఫీజు కట్టి ఆమెను ఎంబీబీఎస్ చేయించాం. సేమ్ టైం ఖమ్మం డిస్టిక్లో ఒక అబ్బాయి ఎంబీఏ హోటల్ మేనేజ్మెంట్ చేయాలా, సీట్ రాలేదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అప్పుడు దానికి కమిషనర్ ఉండే కాబట్టి ఆయన మాట్లాడి ఫస్ట్ సెమినార్ 45,000 పే చేసి ఆయన సీట్ ఇప్పించాడు. మిగతా 3 సెమినార్లు నేను, జ్ఞానేశ్వర్ గారు, ఇంకా మిగతా వాళ్ళు కలిసి 3 సెమినార్లు కట్టాక ఆయన ఎంబీఏ హోటల్ మేనేజ్మెంట్ అయిపోయింది. Is working in London, యూకేలో ఉన్నాడు.
దీంట్లో మన అసోసియేషన్లో మెంబర్ అయ్యాడు. అంటే మనం ఏమనుకుంటామంటే ఇద్దరు ముగ్గురం చేస్తే ఇది బాగుంటుందా అని చెప్పి నాకున్న సర్కిల్లో అందరితో కోఆర్డినేట్ చేసుకొని మాట్లాడుకుంటూ 2016లో ఈ అసోసియేషన్ ఓపెన్ చేసాం ఒక 7-15 మంది తోటి. మధ్యలో ఏమైపోయిందంటే కరోనా లాక్డౌన్ తోటి కొంచెం డిస్టర్బ్ అయిపోయి అక్కడ అయిపోయింది. తర్వాత బాడీ రీప్లేస్ చేసినాక నేను ప్రెసిడెంట్ అయినాక నేను మీ అందరితో ఫోన్లో టచ్ అయ్యాను. ఆ ఫోన్ మెసేజ్ తోటి మీరు లైఫ్ మెంబర్ అయిపోయారు. 106 మంది లైఫ్ మెంబర్ అయిపోయారు. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఎవరైపోయారో నాకు తెలియదు. అలాంటి వాళ్ళంతా దీంట్లో లైఫ్ మెంబర్ అయిపోయారు. టోటల్ 10 lakhs rupees బ్యాంక్లో ఫిక్స్ డిపాజిట్ అయిపోయింది. మేము దాంట్లో ఒక్క రూపాయికి మేము ఖర్చు పెట్టలేదు. ఆ అమౌంట్ని నా టార్గెట్ ఏంటంటే 1000 మెంబర్స్ అంటే 1 CR. ఆ 1 CR తోటి ఎవ్రీ ఇయర్లో వచ్చే డివిడెండ్ తోటి మన పిల్లలకు మంచి ఒక ఎడ్యుకేషన్.
ఉంటే కనుక ఏమవుతుందంటే బిఫోర్ ఎడ్యుకేషన్ మనం ఏంటంటే ఒక సమిష్టిగా ఉండేవాళ్ళం. ఎక్కడో విలేజ్లో సంథింగ్ ఒక 10 ఇళ్ళు లేకపోతే ఒక ఇల్లు, 2 ఇళ్ళు, 3 ఇళ్ళు ఉంటామండి. నెక్స్ట్ ఏమో గ్రాడ్యువల్గా అర్బనైజేషన్ అయిన తర్వాత చదువుకున్నాం, బయటకు వస్తున్నాము. వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏమవుతుందంటే ఇక్కడ సిటీలో మనం వ్యాపించాం ఇక్కడ. బట్ ఏంటంటే చూస్తూ చూడండి, మనం ఏంటంటే ఎవరి అపార్ట్మెంట్లో వాళ్ళు ఉంటారు, ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉంటాము. సో మనం చూస్తుంటే ఏమవుతుందంటే ఐసోలేటెడ్గా ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటాం. సో మనం ఏంటంటే ఇలా ఇప్పుడు ఇట్లా గ్యాదర్ అవడం అనేది ఏంటంటే ఒక హ్యాపీ అకేషన్, ఒక ఆత్మీయమైన జస్ట్ ఏంటంటే మెల్కుల్పు లాంటిది, జస్ట్ ఏంటి ఒక ఆత్మీయంగా ఒక సమ్మేళనం లాంటిది. సో మనం ఏంటంటే నేను ఈ కాన్సెప్ట్ని వైశాఖ కమ్యూనిటీలో చూశాను నేను. వాళ్ళు ఏంటంటే ఒక ఎంప్లాయీస్, అఫీషియల్స్ వీళ్ళంతా ఏంటంటే అందరూ కలిసి ఎవ్రీ మంత్ జస్ట్ ఏంటంటే సెకండ్ సాటర్డే అలాగే సెకండ్ సండే కానీ ఏదో ఒక రోజు ఏంటంటే మంత్లీ వన్ డే రోజున వాళ్ళు ఏంటంటే ఒక కంపల్సరీగా మీట్ అవుతారు. మీట్ అయిపోయి వాళ్ళు ఏంటంటే ఒక రెస్టారెంట్లో కూర్చోవడం, కూర్చొని జస్ట్ ఫుడ్ మంచి ఎంజాయ్ చేయడం, అందరి కూర్చోవడం, పలకరించుకోవడం, ఆ ఫేస్ అన్ని టచ్లో తెచ్చుకోవడం. సో అందరూ ఏంటంటే వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే డిస్కస్ చేసుకోవడము, చేసిన తర్వాత నెక్స్ట్ ఆన్లైన్ గడిపేసి they disperse. So మనం కూడా ఏంటంటే why can't we అనేది ఒక ఆలోచన వచ్చింది మాకు, సుబ్బారావు గారికి, సదానందం గారికి, వీళ్ళందరికీ ఏంటంటే వచ్చి. సో మనం ఏంటంటే మనం కూడా ఎస్ ఏంటంటే ఒక మంత్లీ గ్యాదరింగ్ కానీ పెట్టుకోవాలి. పెట్టుకోవడం వల్ల మనకేమవుతుందంటే ఒక ఆత్మీయత అనుబంధాలను పెరుగుతాయి, సోదరభావం పెరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఒక ప్రేమానురాగాలు పెరుగుతాయి, మన కమ్యూనిటీ ఫీలింగ్ అనేది డెవలప్ అవుతుంది. సో కాబట్టి ఏంటంటే సమస్యల్ని మనం ఏంటంటే సమస్యగా పరిష్కరించుకోవచ్చు. సో మనం ఏంటంటే ఏదైనా సమస్య రావచ్చు. సపోజ్ మనం ఏంటంటే ఒక గుడ్ డే కానీ, బ్యాడ్ డే కానీ, సాడ్ డే కానీ, సంథింగ్ ఏదైనా జరుగుతుంది. సో మనం ఏం చేయాలి, మనకు మనమే ఫేస్ చేయాలి. ఏ ఒక ఉంటే కుటుంబంలో చేసే రిలేషన్స్ ఉంటారు, లేకపోతే బ్రదర్స్ ఉంటారు, సిస్టర్స్ ఉంటారు, సంథింగ్ అది వాళ్ళతోనే చేసుకుంటాం. బట్ ఏంటంటే that is not enough. మనం ఏంటంటే ఒక పని చేసుకుంటున్నామంటే కనుక, ఒక సమస్య ఎదుర్కొంటున్నామంటే కనుక మన వెనక కనీసం 100 మంది ఉన్నారు. Unity is the strength.
సో మనకేంటి ఆ యూనిటీ అనేది మన బిహైండ్ మనకు ఒక ఫోర్స్ ఉంది అనేది మనకు ఒక భావన కలిగితే కనుక మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. పెరిగే ఓహో నేను I'm not alone అనే ఫీలింగ్ కలుగుతుంది. ఫీలింగ్ కలిగినప్పుడు ఏమవుతుందంటే నేను చాలా బలవంతుని అనే మీకు భావన కలుగుతుంది. ఆ బలవంతుడు అనే భావన కలిగినప్పుడు ఏమవుతుందంటే మీ కాన్ఫిడెన్స్ బాగుంటుంది, నెక్స్ట్ ఆరోగ్యం బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. లేదా అదర్వైజ్ మీ నైబర్స్తో లేకపోతే ఇంకెవరితోనో ఒక సమస్య వచ్చినా కానీ ఏమవుతుందంటే మీరు ఒంటరిగా పోరాడాలంటే అక్కడ ఏమవుతుందంటే నేను చూస్తున్నాను, ఒక అపార్ట్మెంట్ ఎక్కడ ఉంటే కనుక ఒక కమ్యూనిటీ వాళ్ళు చాలా డామినేటింగ్ గా ఉంటారు ఇక్కడ, ఒక బ్రాహ్మిన్స్ కానీ ఎవరో కానీ ఒక వేరే కమ్యూనిటీ వాళ్ళు. సో మనం ఏమవుతుందంటే ఒకళ్ళమే ఉంటాం, మనం ఏంటంటే మన సమస్యలు మనమే ఫేస్ చేయాలి. సో కాబట్టి ఏంటంటే ఇదిలా ఉండొద్దు, మనకేంటంటే ఒక బిహైండ్ ఒక ఫోర్స్ ఉంది, సో ఇంతమంది మన అన్నదమ్ములు ఉన్నాము సో అనేది మనకు ఒక భావన కలగాలనే ఉద్దేశంతో మనకి ఆత్మీయ సమ్మేళనం దీన్ని పెట్టడం జరిగింది. సో దీంతో పాటు నెక్స్ట్ ఏంటంటే దీని మీద మేము సజెషన్స్ కూడా మేము ఇన్వైట్ చేస్తాము. నెక్స్ట్ ఏంటంటే మీరు ఇంకా ఎలా ఇంకా స్ట్రెంగ్తన్ చేయాలి, మనం ఏంటంటే ఎవ్రీ మంత్ ఎలా కండక్ట్ చేయాలి. సో నెక్స్ట్ ఏంటంటే ఎవరికి కూడా భారం అనిపించకుండా నెక్స్ట్ ఏం చేసామంటే ఒక ఎకనామికల్ గానే ప్లాన్ చేసాం. దీని మీద రెంట్ ఏమి ఎవరు కలెక్ట్ చేయరు, మన సోదరులకి ఇది ఏంటంటే తెలిసిన వాళ్ళు. సో మనం ఏంటంటే భోజనం ఖర్చులు ఒకటి పెట్టుకుంటాము. నెక్స్ట్ ఏంటంటే చిన్న మన వాళ్ళ సోషల్ గ్యాదరింగ్ అంటే నెక్స్ట్ ఏంటంటే కొంతమంది.
గారు, జ్ఞానేశ్వర్ గారు, సుబ్బారావు గారు, మిగతా అందరూ కూడా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ తరఫున మీకు ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. నా పేరు లోకిని రాజు, కావడి గోత్రము. నేను తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిని. మా జనరల్ సెక్రటరీ కూతాడు రవికుమార్ గారు, అలానే మా రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీరామ్ ఆనంద్ గారు, మా అసోసియేషన్కి అడ్వైజర్గా ఉన్నటువంటి పెద్దలు శ్రీరామ్ సదానందం గారు. అయితే తెలంగాణ వ్యాప్తంగా అటు ఆంధ్రప్రదేశ్లో కానీ చాలామంది అంతా మన అంతా ఒకటే ఎరుకల జాతి, ఇంకో జాతి అంటే కాదు, అందరం ఎరుకల జాతి బిడ్డలమే. అందులో అంబేద్కర్ యొక్క ఒక వరం పుణ్యాన లేకపోతే వాళ్ళ అదృష్టం ద్వారా మనం అందరం కూడా రిజర్వేషన్ ఫలాలు పొందుతూ చదువుకొని మనం కష్టపడి ఇంత పెద్ద స్థాయిలో మనం అందరం ఉన్నందుకు ఒకసారి అంబేద్కర్కి మన జోహార్లు పలకాలి. అయితే అంబేద్కర్ కూడా అన్నారు, పే బ్యాక్ సొసైటీ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చింది అంబేద్కర్. అతను కూడా బాంబేలో ఫస్ట్ ఎంప్లాయీస్ని మీటింగ్ పెట్టింది అనేది దేశంలో ఫస్ట్ మొట్టమొదటిసారిగా అంబేద్కర్ దగ్గరుండి టోటల్ ఎంప్లాయీస్ని పిలిపించుకొని వాళ్ళకి అన్ని రకాలుగా చెప్పి ఈ దేశంలో అణగారిన వర్గాలు అప్పర్ క్యాస్ట్ ఈక్వల్గా ఉండాలంటే రాజ్యాధికారం కావాలి, కాబట్టి మనం ఖచ్చితంగా ఆ వైపున పోవాలని చెప్పేసి అని చెప్పినప్పుడు అందరూ ఇట్లనే కూర్చుండి అంబేద్కర్కి చాలా ధైర్యించేటువంటి పరిస్థితి అప్పుడున్నటువంటి ఎంప్లాయీస్ ఉన్నారు. కానీ అంబేద్కర్ నిలబడిన తర్వాత ఆ ఎంప్లాయీస్ కూడా మొత్తం కూడా అగ్రవర్ణాల చేతిలో, పెట్టుబడి చేతిలో పోయి చివరికి అంబేద్కర్ని ఓడించినటువంటి చరిత్ర అప్పటి ఉద్యోగస్తులు అనేది కూడా మనం గుర్తు చేసుకోవాలి. అది దాన్ని ఆ యొక్క చరిత్రను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రస్తుతం మీరు అందరూ కూడా ఎరకల జాతిలో చాలామంది పేద విద్యార్థులు ఎడ్యుకేషన్ లేక, ఎకనామిక్ లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, ఎమ్మెల్యేలు మంత్రులు అవుతూ ఉన్నారు, డబ్బులతోటి కొంటా ఉన్నారు, ప్రజలు రకరకాలుగా ఓట్ల ద్వారా అవుతూ ఉన్నారు. కానీ మన ఎరకల జాతికి మాత్రము రాజ్యాంగ పరంగా వచ్చేటువంటి హక్కులు కానీ, రాష్ట్ర బడ్జెట్ ఉన్నటువంటి బడ్జెట్ కానీ మనకి రావట్లేదు. ఇలా ఉదాహరణ తీసుకుంటే తెలంగాణ రాష్ట్రానికి 15,000 కోట్ల రూపాయల బడ్జెట్ వస్తే అది ట్రైకార్ డిపార్ట్మెంట్కి దాదాపుగా 2-3 లక్షల కోట్లలో 17,000 కోట్ల రూపాయలు ఎస్టీ వాళ్ళకి బడ్జెట్ వస్తే అందులో ఒక్క రూపాయి కూడా ఎరకల జాతికి వచ్చినట్టు దాఖలు లేదు, అడిగే వాళ్ళు లేరు, ఆ డబ్బు వెళ్ళిపోతుంది. మరి మనందరం కూడా బట్టలు కొంటున్నాం, బంగారం కొంటున్నాం, షూ కొంటున్నాం, శిస్తు కడుతున్నాం, అన్ని రకాలుగా మన గవర్నమెంట్కి ఇస్తున్నాం. ఆ డబ్బులన్నీ అక్కడ ఉన్నాయి. ఆ డబ్బులు మాత్రము ఆ ఎస్టీ కార్పొరేషన్కి వస్తున్నాయి, అవి రకరకాల ఖర్చు పెడుతూ ఉన్నారు, మనకి ఏం రావట్లేదు, అడిగే వాళ్ళు లేరు. ఇప్పుడు గట్టిగా అడదామంటే లంబాడ కానీ కోయ గోండు ఈ మూడు దగ్గర మాత్రమే ఇలా మంత్రులు ఎమ్మెల్యే అయ్యారు, వాళ్ళ దగ్గరనే ఉంటుంది అదంతా. వాళ్ళకి అనుకూలంగా 3,000 చిల్లర పంచాయతీ మన గ్రామ తాండాలు కానీ ఆ గూడాలు కానీ పంపిస్తూ ఉన్నారు. ఏంటంటే ఏ ఉటునూరు ఐటీడీఏ కానీ, ఏటునూరు ఐటీడీఏ కానీ, భద్రాచలం ఐటీడీఏ కానీ డబ్బులన్నీ పోతూ ఉన్నాయి. ప్లేన్ ఏరియాలో మన జాతి ఉన్నది, కొంతమంది ఉద్యోగస్తులు పిల్లలు వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు చాలా వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క విధానాన్ని మీరు అందరూ పెద్ద మనసుతో ఆలోచించి విద్యార్థులు రేపు మన జాతికి భవిష్యత్తు వాళ్ళే కాబట్టి గత ప్రభుత్వంలో నిజాంపేటలో ఏకలవ్య భవనం నిర్మాణం అయి ఉన్నది. ఆ ఏకలవ్య భవనంలో మీరు అనుకున్నటువంటి కాన్సెప్ట్ ఏంటంటే పిల్లలకి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి అనేటువంటి మంచి ఉద్దేశాన్ని ఆ ఏకలవ్య భవనం ఒక విద్యా కేంద్రంగా మీరు అందరూ తయారు చేయని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అది ప్రభుత్వంతో దగ్గర ఉంది, ప్రభుత్వం దగ్గర మాట్లాడి ఇప్పుడు ట్రైబల్ కమిషనర్ కానీ చైర్మన్ కానీ, ఇప్పుడు ట్రైబల్ శాఖ కూడా ఇప్పుడు సీఎం దగ్గర ఉన్నది, ఇంకా దానికి ఎవరు ఇంకా మంత్రి కాలేదు. ఏమన్నా కొంచెం మీరు పెద్ద ఎత్తున దయించి ఆలోచించి ఆ ఏకలవ్య భవనాన్ని ఒక ఆదివాసీ ఏకలవ్య విద్యా కేంద్రంగా పెట్టి మీరు దాన్ని మేనేజ్మెంట్ చేస్తే నిజంగా తెలంగాణ వ్యాప్తంగా కానీ మిగతా అందరం కూడా పిల్లలు బాగుపడేటువంటి అవకాశాలు ఉంటాయి. మీరేమైనా ఏమైనా ఆర్థిక సాయం చేస్తే లెక్చరర్స్ కానీ వాళ్ళు కానీ పోయి కూడా వాళ్ళకు ఫ్యాకల్టీ ఇస్తారు. వాళ్ళు కొంత గ్రూప్ 1 గ్రూప్ 2 కానీ క్లాస్ 4 ఉద్యోగాలలో కొంచెం అవకాశం పెడతారని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్. రెండోది, నాకు సమయం లేదు, ఆ చిన్న విషయమే చెప్పి ముగిస్తున్నా. ఏదేమైనా పర్లేదు సార్, ఇంత మంది బ్రైట్ ఎంప్లాయీస్ మన అందరం ఉన్నాం. మన అందరం కూడా తల్లిదండ్రులకి మనం మొక్కాలి, వాళ్ళ పుణ్యాన్ని ఈరోజు మన అందరిలో ఉన్నాం. దీనికి అందరు కలవడానికి కూడా ముఖ్యంగా ఇప్పుడు రామ్మోహన్ సార్ కానీ, జ్ఞానేశ్వర సార్ కానీ, సదానందం కానీ, సుబ్బారావు సార్ కానీ, శంకరయ్య సార్ కానీ, మీ అందరూ కూడా ఒక మంచి కాన్సెప్ట్ని, ఒక మంచి విధానాన్ని తీసుకొచ్చిండ్రు. ఫస్ట్ రామ్మోహన్ సార్ చెప్పింది కూడా వాస్తవం. అది రాయల మన ఎక్కడైతే వైఎస్ఆర్ వాళ్ళ కుటుంబాలంతా కూడా అదే పద్ధతి అన్నట్టు. అంటే వాళ్ళ వరకు వాళ్ళంతా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా నేను అనద్దు, కానీ అతను కూడా రెడ్డి అనే ఒక ఎంత అంటే అంత బలంగా మాట్లాడేటువంటి సందర్భం నేను విన్నా. మనం భూములు మనకి ఉండాలి, డబ్బు మనకి ఉండాలి, రాజకీయ పవర్ మనకి ఉండాలి, మన రెడ్డిలో మన రెడ్డి రాజులు అనేటువంటి ఆ తత్వంలో చాలా నేను విన్నా. అంటే వాళ్ళకే సంపద మొత్తం పోతే, వాళ్ళకే రాజ్యాధికారాలు పోతే, వాళ్ళకే పవర్ పోతే మరి మనం ఎక్కడ ఉండాలి? కాబట్టి మన కూడా అది ఉండాలి, ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అని ఉండాలి. మనం ఎరక ఆదివాసి బిడ్డలం, మనకు కూడా అంబేద్కర్ ఇచ్చిండు, మనకు హక్కులు ఉన్నాయి, మనం గట్టిగా పోరాడి సాధించాలనేటువంటి తత్వంలో మనం కొంచెం ఉండి మీరు అందరూ కొంచెం పుషిస్తే రేపు కొంతమంది చాలామంది కూడా ఉద్యోగం లేక యువకులు ఉన్నారు, వాళ్ళు చాలా కష్టపడుతూ ఉన్నారు. నేను కొంచెం తిరుగుతున్నాను కాబట్టి ఊర్లలో దయచేసి మీరు అందరూ పెద్ద మీద ఆలోచించి ఎరకల జాతి పక్షాలు నిలబడి అందరినీ కలుపుకొని ఇవాళ ఫస్ట్ మీరు అందరూ ఈ సంఘాలకు అతీతంగా ఈ సంఘం ఏర్పడింది. ఇలా ఈ సంఘం ఆ సంఘం అనేది కాదు, సంఘాలకు అతీతంగా ఈ యొక్క వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పడింది. కాబట్టి అందరినీ కలుపుకొని ఎరకల జాతి యొక్క అభివృద్ధి కోసమే పనిచేయాలనేటువంటి సదుద్దేశాన్ని మీరు చెప్పినందుకు మరొకసారి మీ అందరికీ పేరు పేరున.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.